ఇసక మిట్టలో మున్సిపల్ స్థలాలకు భద్రత ఏది? వాడుకలో ఉన్న మున్సిపల్ కాంప్లెక్స్లను కబ్జా చేసేస్తున్న పట్టించుకోరే? మున్సిపల్ స్థలాలు కబ్జా చేసేస్తున్న ప్రజలచే ఎన్నుకోబడిన నేతల తీరుపై మండిపడుతున్న స్థానికులు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పురపాలక పరిధిలో ఇసుక మిట్ట ప్రాంతంలో మున్సిపల్ స్థలాలను తన తాతల ఆస్తులుల అప్పడంగా దోచేస్తున్నారు అంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కంచె చేను మేసినట్టు పురపాలక సంఘం సిబ్బంది, పాలకులు ఏకమై కోట్ల రూపాయలు విలువ చేసి స్థలాలను దోచుకుంటూ ఏకంగా భవనాలను సైతం నిర్మించేస్తున్నారు. అంగనవాడి కేంద్రం, పారిశుధ్య కార్మికుల విశ్రాంతి గదులను ఖాళీ చేయించి వాటిని ఏకంగా తన ఆధీనంలోకి తీసుకుని 9 గదులు ఉండే కాంప్లెక్స్ను ఒక గదిని కొట్టివేసి ఆ స్థలంలో భవంతిని సైతం నిర్మించేసుకున్నారు. ఇదంతా అధికారులు, పాలకుల కనుసందులలోని జరుగుతున్న దీనిపై ఇప్పటికే ఆ ప్రాంతానికి చెందిన దేశ విశ్రాంతి జవాన్, స్థానికులు పలువురు ఫిర్యాదులు చేసిన ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు వ్యవహరిస్తున్నారని పట్టణవాసులు వాపోతున్నారు. ఇప్పటికైనా జిల్లా మున్సిపల్ అధికార యంత్రాంగం ఈ ప్రాంతంలో చోటు చేసుకుంటున్న కబ్జాల పర్వంకు స్వస్తి పలికేలా కఠినమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మన మున్సిపల్ క్వార్టర్స్లు ఎన్నో ఇక్కడ రెండు దగ్గరలో ఉన్నాయి. ఒక్కొక్క క్వార్టర్ ఒక పక్కన 9 క్వార్టర్స్లు, ఒక పక్కన 5-6 క్వార్టర్స్లు దాకా ఉన్నాయి. 9 క్వార్టర్స్లు ఉన్న ప్రాంతంలో మంచినీటి బాయి, బోర్లు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఎక్కడ పోయినావో అర్థం కావడం లేదు. మరియు ఇంకొకటి వచ్చేసి 9 క్వార్టర్స్లు ఉండాల్సిన స్థలంలో 8 క్వార్టర్స్లు ఉన్నాయి. ఒక క్వార్టర్స్ ఏమైంది? ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ వర్కర్ ఒక అతను ఆ ఒక క్వార్టర్స్ని ఆక్రమించుకొని దాన్ని అతనికి సొంత ఇంటికి వాడుకుంటున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. గత సంవత్సరంలో ఎక్స్ మిలిటరీ అనే అతను మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ చేశాడు. ఎందుకంటే మున్సిపల్ క్వార్టర్స్ని పగలగొట్టి దాంట్లో ఆక్రమించుకొని ఇంటిని కడుతున్నారనేసి వాళ్ళ దృష్టికి, మున్సిపల్ ఆఫీస్ దృష్టికి తీసుకెళ్లారు. సచివాలయం సిబ్బందికి కూడా చెప్పారు. నేను కూడా చెప్పాను ఆ దినము, ఈ విధంగా మున్సిపల్ క్వార్టర్స్ కొట్టేస్తున్నారంట, మీరేం చేస్తున్నారంటే అదంతా ఏమి లేదు, మేము వెళ్ళేసి వచ్చాం, చూసాము అన్నారు. కానీ ఈ 10 రోజులుగా అది ఒక సంవత్సరం ముందు చెప్పిన కంప్లైంట్ని ఈ 10 రోజుల్లో మళ్ళీ దాన్ని కబ్జాకు గురి చేసుకొని కట్టడాలు జరిగుండాయి. అది కూడా మేము ఆ మున్సిపల్ సిబ్బందికి కానీ మరియు సచివాలయం సిబ్బందులకు కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అందులో మున్సిపల్ క్వార్టర్స్లో మున్సిపల్ ఎంప్లాయీస్ మరియు ఒక అంగన్వాడీ కేంద్రం 10-15 ఏళ్ళుగా నాకు తెలిసి ఆ కేంద్రం అక్కడే ఉండింది. అలాంటి వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేయించి మన సచివాలయం సిబ్బంది, ఇక్కడ ఉన్న స్థానికంలో గత కౌన్సిలర్ మునీంద్రబాబు అనే వ్యక్తులు ఇది పాడుపడిపోయింది, వెళ్ళండి ఇక్కడి నుంచి, మీరు ఉండకూడదు అనేసి వాళ్ళని అక్కడి నుంచి పంపించేసినట్టుగా నాకు సమాచారం అందింది. బట్ అది బాగానే ఉండింది. కానీ సరే బాగలేదన్నప్పుడు మన మున్సిపాలిటీకి వాళ్ళకే కదా సంబంధించింది, దాన్ని మున్సిపల్ ఆస్తి కాబట్టి మున్సిపల్ అధికారులనే దాన్ని డిమాలిషన్ చేసి మన మున్సిపాలిటీలో పనిచేస్తున్న వర్కర్కో లేకపోతే మున్సిపాలిటీకో వాడుకోవాలనేసి ఉద్దేశంతో చేసుకోకుండా సిబ్బంది మరియు ఎందుకు ఈ మున్సిపాలిటీ అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదు? మున్సిపాలిటీలో పనిచేసినంత మాత్రాన మున్సిపాలిటీ ఆస్తిని కబ్జా చేసుకోవాలా? కబ్జా చేసుకొని రిజిస్ట్రేషన్ ఉంది మాకు ఇంత ఉందా అంత ఉందా అండ్ ఎంత మాత్రం న్యాయము? ఇక్కడ మేము ఎన్నో ఏళ్లుగా కాపురాలు ఉంటున్నాము. ఒక మున్సిపాలిటీలో ఈ మధ్య మొలకై మొలిచిన అతను ఈరోజు ఆక్యుపై చేసుకొని దాన్ని కట్టాడంటే ఏ అధికారి అతనికి దీన్ని కట్టుకోమనేసి సలహా ఇచ్చింది? అదేవిధంగా అతనికి ఏ అధికారులు దాన్ని లిఖితపూర్వకంగా రాసిచ్చారు ఆక్రమించుకోమని చెప్పేసి? ఎందువల్ల మన మున్సిపాలిటీలో స్థలాలు కబ్జా అవుతుంటే ఎందుకు ప్రభుత్వం, ఎందుకు గత ప్రభుత్వం కళ్ళు మూసుకొని నిద్రిస్తుంది? ఈరోజు మేము వచ్చి ప్రశ్నిస్తుంటే మేము మంచోళ్ళం కాదా అని చెప్తున్నారు. ఉన్నవి అడిగితే మంచోళ్ళం కాదా? మాకు తెలిసినంత మాత్రం అక్కడ 9 క్వార్టర్స్లు ఉన్నాయి. పేద ప్రజలు అందులో పాలన నివసిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఉదయం వెళ్తారు, మన చెత్తలు అన్నీ శుభ్రం చేసుకొస్తారు, సాయంత్రం అయితే ఇంట్లో వచ్చి ప్రశాంతంగా పడుకుంటారు. ఈరోజు 5,000, 10,000, 6,000 బాడుగులు కట్టుకోలేక వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు మున్సిపాలిటీ వర్కర్స్. అలాంటి స్థలాన్ని మన మున్సిపాలిటీ ఎంప్లాయే కబ్జా చేయడంలో ఎంత మాత్రం న్యాయం ఉంది? అది అన్యాయక్రమంకు గురి అవుతా ఉంటే ఈరోజు ఒక క్వార్టర్స్, రేపు మొత్తమే పగలగొడతారు, మొత్తమే తీసుకుంటారు. అప్పుడు కూడా మీరు ఇలాంటినే చేస్తారా? కొంతమంది సచివాలయాన్ని సిబ్బందిని అడిగితే కొంతమంది సమాధానం ఇస్తున్నారంట రాంగ్గా. ఏ మొత్తమే ఆక్రమించుకోలేదు కదా, ఒక కోటరీసే కదా, పోతే పోనీలే అన్న సమాధానం ఇస్తున్నారంట అధికారులు కూడా. దీని గురించి చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే దీనిపైన ఎంతో దూరం వెళ్లాల్సి వస్తుంది. దీనికి ఈ ప్రభుత్వ ఆస్తులకి న్యాయం కల్పించాల్సిందని, అది కూడా మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఆస్తులకి సరైన న్యాయం, అన్యాయం జరగకుండా న్యాయం జరగాలని పేద ప్రజలు మన మున్సిపాలిటీ వర్కర్స్ ఎంతోమంది కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళకి కూడా ఆ క్వార్టర్స్లో కొంత స్థానం కల్పించి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.